Hello friends, welcome to Homely Cocks. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయకూడదు మర్చిపోకండి. అలాగే వీడియోని పూర్తిగా అయితే చూడటానికి ప్రయత్నించండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ మాత్రం చేయకండి. మన ఛానల్లో కోళ్ళను తక్కువ రేటుకి సేల్ పెట్టడం అయితే జరుగుతుందండి. మీకు పోయిన వారంలో కోడి పిల్లలు అయితే పెట్టడం జరిగింది. ఈ కోడి పిల్లగా దాని గూట్లోదే అండి, సేమ్ అదే తల్లికి దిగిన పిల్ల అవుతుంది ఇది కూడానే. మీరు చూడొచ్చు, దీని కాళ్ళు కొట్లు ఎంత క్లియర్గా కనపడుతున్నాయో. అలాగే ఇది కూడా డ్యాక్ అయితే వస్తుందండి, ఫుల్గా చూడొచ్చు, ఫన్ డ్యాక్ అయితే వస్తుంది ఇది. దీని వయసు వచ్చేసి ప్రస్తుతం 4 నెలలండి. పూర్తిగా 4 నెలలు 4 నెలలు అవుతుంది. ఇప్పుడు 5వ నెలలోకి అయితే ఇంకొక 10 రోజులు అయితే 5వ నెలలు అయితే వస్తాయి వీటికి. మీరు చూడొచ్చు దాని గ్రోత్ కానీ. అయితే కొంచెం పిల్ల అయితే ఇది మొన్నట్లో ఇది అయితే కొంచెం నాసండి, కానీ మంచి రంగు క్లారిటీగా కనపడుతుంది అనుకుంటా మీకు. కోడి పిల్ల అనేది డ్యాక్ అయితే వస్తుంది. 4 నెలలు అయితే వయసు. ప్రైస్ వచ్చేసి తక్కువ అయితే పెట్టడం జరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 900 అండి. 900కి అయితే ఈ పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు క్వాలిటీ నచ్చితేనే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి, లేకపోతే మీరు వీడియో అయితే స్కిప్ చేసేయండి. 900 అయితే దీని ప్రైజ్ మనీ అండి. దీని రేటు 900. మీరు క్లారిటీ కనపడుతుంది అనుకుంటా. దాని ఇప్పుడు ముఖం చూసారా, సూది ముఖం. తండ్రి అయితే బెస్ట్ క్వాలిటీ అండి. తండ్రి కూడా దాని ఫోటో కూడా అయితే మీకు తర్వాత వీడియోలో తర్వాత పిల్లలు పెట్టేటప్పుడు తండ్రి తల్లి వీడియో కూడా అయితే ఫొటోస్ కూడా అయితే మీకు పెడతాను తర్వాత వీడియోలో. మీకు వీడియో అది నచ్చినట్టయితే వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు కోడి కావాలనుకుంటే కోడి పిల్ల కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇది కోనసీమ ఆత్రేయపురం మండలం అండి మా అడ్రస్ వచ్చేసి. ఈ దగ్గరలో ఎవరైనా ఉన్నట్టయితే నాకు అయితే తెలియజేయండి. మన దగ్గర అయితే 8 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 8 మంచి జాతి పిల్లలే. ఎవరికైనా కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అలా ఫ్రెండ్స్, చివరి వరకు ఈ వీడియో చూసారంటే మీరు మీకు ఈ వీడియో నచ్చింది.